హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆషాఢ మాసంలో బోనాలు ఎందుకు చేస్తారు, దాని వెనకాల ఉన్న విశిష్టత ఏంటో తెలుసుకుందాం. ఈ పండుగ మొదటి చివరి రోజు ఎల్లమ్మ దేవతలకు ప్రత్యేక పూజలు చేస్తారు. బోనం అంటే భోజనం అనే అర్థం. అమ్మవారికి సమర్పించే నైవేద్యాన్ని భోజనం అంటారు. స్త్రీ ఈ పండుగను జరుపుకుంటారు. కొత్త మట్టి లేదా ఇత్తడి కుండలో పాలు, బెల్లం, బియ్యం వేసి పరమాన్నం చేస్తారు. వేప ఆకులు, పసుపు కుంకుమలతో కుండను అలంకరిస్తారు. మహిళలు అందంగా ముస్తాబై తల మీద ఈ కుండను మోస్తూ ఆలయానికి తీసుకొని వెళ్తారు. గ్రామ దేవతలైన ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, డొక్కాలమ్మ, పెద్దమ్మ, పోలేరమ్మ, అంకాలమ్మ, మారెమ్మ, నూకలమ్మ మొదలైన రూపాలతో కాళికాదేవిని పూజిస్తారు. మహిళలు తాము సిద్ధం చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. పురాణాల ప్రకారం ఆషాఢ మాసంలో అమ్మవారు తన పుట్టింటికి వెళ్తుందని నమ్ముతారు. అందుకే ఈ పండుగ సమయంలో పెళ్ళైన ఆడపిల్లలు తమ పుట్టింటికి వస్తారు. అమ్మవారిని తమ కూతురుగా భావించి భక్తి శ్రద్ధలతో నైవేద్యాలు చేసి సమర్పిస్తారు. ఈ తంతును గతంలో ఊరడి అనే వాళ్ళు తర్వాత కాలంలో బోనాలు పేరుగా మారింది. దుష్టశక్తులను పూర్వం దున్నపోతులను ఆలయంలో బలి ఇచ్చేవారు. ఇప్పుడు వాటికి బదులుగా కోడి పుంజులను బలి ఇవ్వడం ఆనవాయితీగా వచ్చింది. బోనాల సందర్భంగా మహిళలు పట్టుచీరలు, నగలు ధరించి అందంగా ముస్తాబు అవుతారు. బోనాలు తీసుకెళ్తున్న మహిళలను అమ్మవారు ఆవాహిస్తారని నమ్ముతారు. వారిని శతపరిచేందుకు ఆలయం దగ్గర బోనం ఎత్తిన మహిళ కాళ్ళ మీద నీళ్లు పోస్తారు. హైదరాబాద్లోని జగదాంబిక ఆలయంలో తొలి బోనం సమర్పిస్తారు. తర్వాత రెండో బోనం బల్కంపేట రేణుక ఎల్లమ్మ తల్లికి, మూడో బోనం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి సమర్పిస్తారు. అమ్మవారి సోదరుడైన పోతరాజును ప్రతిబింబించే ఒక వ్యక్తి బోనాలకు ప్రాతినిధ్యం వహిస్తాడు. ఎరుపు రంగు ధోతి ధరించి కాళ్లకు గంటలు ధరిస్తాడు. శరీరం అంతా పసుపు కుంకుమ రాసుకుంటారు. నుదుటి మీద పెద్ద బొట్టు ధరించి డప్పులకు తగినట్టుగా నృత్యం చేస్తూ ఊరేగింపుల్లో పాల్గొంటారు. ఇతన్ని పూజా కార్యక్రమాలకు ఆరంభకుడిగా భావిస్తారు. పోతరాజు లేకుండా బోనం సందడే లేదు. ఆషాఢ మాసంలో వర్షాలు మొదలైతాయి. ఒక్కసారిగా వాతావరణం చల్లబడటం వల్ల అంటూ వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. వ్యాధులను నయం చేయమని ప్రజలను గ్రామ దేవతలకు ఉత్సవాలు నిర్వహించి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించడం ఆచారంగా వచ్చింది. పసుపు కలిపిన నీరు ఊరంతా చల్లుకుంటూ వేపాకులు పట్టుకుంటూ ఊరేగింపుల్లా గ్రామ దేవతలకు ఆలయాలకు తరలి వెళ్ళే వాళ్ళు. ఇలా చేయడం వల్ల అమ్మవారు శాంతించి వ్యాధులు ప్రబలకుండా అడ్డుకుంటుందని ప్రజల విశ్వాసం. అందుకే ఈ బోనాలు జరుపుకుంటారు. ఇందులో ఉపయోగించే పసుపు, వేపాకు యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కలిగి ఉన్నాయి. బోనం అనేది అమ్మవారికి నైవేద్యం సమర్పించే పండుగ. కుటుంబాలు కూడా ఈ నైవేద్యాన్ని ఆరగిస్తారు. ఇంటికి వచ్చిన అతిథులతో పంచుకుంటారు.
పండుగ మరుసటి రోజు ఉదయం రంగం జరుగుతుంది. ఒక స్త్రీ మీదకు మహంకాళి అమ్మవారు ఆవాహించి భవిష్యవాణి పలుకుతుందని భక్తుల విశ్వాసం. అమ్మవారి అహంకారం అలంకరించే రాగి కలశాన్ని ఘటం అంటారు. పూజారి ఈ అమ్మవారి ప్రతిమగా కలశాన్ని తీసుకొని వెళ్తాడు. ఘటాన్ని ఉత్సవాల మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు నీటిలో నిమజ్జనం చేసి ఊరేగింపుగా తీసుకొని వెళ్తారు. రంగం తర్వాత ఘటం ఉత్సవం జరుగుతుంది. డప్పులు, మేళాలు, తాళాల మధ్య ఊరేగింపులా పూజారి ఘటాన్ని తీసుకొని వెళ్తారు. లాల్ దర్వాజా నుంచి నయాపూల్ వరకు ఈ ఘటన ఊరేగింపుగా తీసుకొచ్చి నిమజ్జనం చేస్తారు. తెలంగాణ ప్రజలు ఎంతో ఉత్సాహంగా జరుపుకునే పండుగను ఈ బోనాల పండుగ జరుపుకుంటారు.